Welcome to TV999 news. ఈ రోజు గ్రేటర్ విశాఖ అనకాపల్లి పట్నంలో ఒక ప్రైవేట్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీను యాదవ్ జన్మదినోత్సవ వేడుకలు అనకాపల్లి నియోజకవర్గం యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. యాదవ్ నేతలు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో యాదవ సంక్షేమ సంఘం రాష్ట్ర మాజీ కార్యదర్శి డాక్టర్ చిన్నా యాదవ్, అనకాపల్లి నియోజకవర్గ యాదవ సంఘం అధ్యక్షులు బోడి వెంకట్రావు, retired customs circle inspector Palla Srinivas, Anakapalli పట్టణ యాదవ సంఘం అధ్యక్షులు బర్లికాన పువ్వుల శ్రీనివాస్, పట్టణ సంఘం మాజీ అధ్యక్షులు బారణికాన శ్రీనివాస్, నియోజకవర్గం యాదవ సంఘం ఉపాధ్యక్షులు ముగాడ అప్పారావు, పట్టణ సంఘం ప్రధాన కార్యదర్శి బొబ్బిలి గోవిందరాజ్, పట్టణ సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి కొండల రామకృష్ణ, పట్టణ సంఘం ఉపాధ్యక్షులు పల్లా సత్యప్రభు, ఉపాధ్యాయ ఉద్యోగుల సంఘం నాయకులు వంకల త్రినాథ్ మాస్టారు, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు పాత్రపల్లి అప్పలరాజు, జిల్లా యాదవ యువజన సంఘం నాయకులు వాయబోయిన శేఖర్ యాదవ్, పట్టణ యాదవ్ సంఘం నాయకులు బర్నికాన మురళీకృష్ణ, పల్ల దేవుడు, బనికాన వర యాదవ్, యువజన నాయకులు బర్నికాన ప్రదీప్ కుమార్, బొట్ట మురారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గం యాదవ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జన్మదినోత్సవ వేడుకలకి ఇచ్చేసిన యాదవ నేతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు ఎమ్మెల్యే పల్లా శ్రీను గారికి చెప్పాలంటే, మరి 2024 ఎలక్షన్లో మరి అసెంబ్లీకి ఆయన పోటీ చేసినప్పుడు రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ స్థానంలో వచ్చి బ్రహ్మాండ మెజార్టీ, గతంలో ఎవరికి లేని మెజార్టీ, భవిష్యత్తులో మరి ఎవరికి రానివంటి మెజార్టీ వచ్చి ఆయన విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి మంత్రి పదవి వస్తుందని ఎంతో ఆశపడ్డాం. దురదృష్టవశాత్తు కొన్ని సమీకరణ దృష్ట్యా మరి మంత్రి పదవి ఆయనకి రాకపోయినా మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీను గారు నియమించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడి నియామకం అన్నది అధికారంలో ఉంటే ఒకలా ఉంటుంది, అధికారం లేకపోతే ఒకలా ఉంటుంది. అధికారంలో ఉన్న పార్టీకి అధ్యక్షుడిగా నియమించే వ్యక్తికి ఉన్నతమైన వ్యక్తి అయి ఉండాలి, నిగర్వై ఉండాలి, ప్రజాసేవకుడై ఉండాలి, పరిపాలన దక్షకుడై ఉండాలి, మచ్చలేని నాయకుడై ఉండాలి. అటువంటి అన్ని క్వాలిటీస్ ఉన్న మన పల్లా శ్రీను గారిని చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. మరి ఆయన ఇచ్చిన బాధ్యతను మరి విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేస్తూ మరి రాష్ట్ర స్థాయిలోనే మరి తెలుగుదేశం సభ్యతల విషయంలో మునుపెన్నడూ లేని విధంగా భవిష్యత్తులో మరి ఏ ప్రాంతీయ పార్టీ కూడా రానటువంటి కోటి మంది సభ్యుల్ని పార్టీలో చేర్పించిన ఘనత ఈయన అధ్యక్షుడిగా ఉన్న టైంలో జరగడం నిజంగా మన యాదవులందరికీ గర్వకారణమని ఈ సందర్భంగా చెప్పక తప్పలేదు. మరి రానున్న రోజుల్లో కూడా శ్రీని గారు ఉన్నత స్థితికి ఎదుగుతారని మరి సాధారణంగా మనం చూస్తుంటాం, ఒక వార్డు అధ్యక్షుడు అయితేనే మనం ఎంతో బిజీ అయిపోతాం. అంటే రాష్ట్ర స్థాయిలో అధ్యక్షుడైనా సరే మరి ఎవరు ఏ సమస్య మీద వెళ్ళినా సరే ఆ సమస్య పరిష్కరించకుండా బయటకు.